పత్రిక లోకానికి నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 7 నెలలు కావస్తా ఉంది. ఏవైతే ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 కార్యక్రమాలు చేపడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో అవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మన చంద్రబాబు నాయుడు గారు కూడా దావోస్ పర్యటనకు పోయి వచ్చి ఉన్న పరిస్థితిని, అక్కడ జరిగిన పరిస్థితిని, ఇక్కడ ఆర్థిక పరిస్థితిని కూడా ఒకసారి చెప్పడం జరిగింది అన్నమాట. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే దాదాపుగా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 10 లక్షల కోట్ల రూపాయలను అప్పు చేసి ఆ అప్పు భారాన్ని వచ్చేటువంటి ప్రభుత్వం మీద, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద పెట్టడం జరిగింది. ఈ 10 లక్షల అప్పుల మీద వాయిదాల ప్రకారంగా అప్పుల మీద వచ్చేటువంటి వడ్డీ కానీ, అదేవిధంగా కొంత అసలు కూడా చెల్లించాల్సిన పరిస్థితి టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉంటుంది. ఆ విధంగా ఒక సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలను అసలు వడ్డీ కలిపి ప్రతి సంవత్సరం చెల్లించాల్సినటువంటి పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందన్నమాట. మరి ఈ విధంగా 1,40,000 కోట్ల రూపాయలు భారం ఉంది, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పోయినట్లయితే మరి ఏ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉందో ఒకసారి ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పి మీ ద్వారా మీరు తెలియజేస్తా ఉన్నాను అన్నమాట. అదేవిధంగా ఎవరైనా దాదాపుగా మనం గమనించినట్లయితే ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ టైం అయిపోయే లోపలనే ఏ విధంగా ఉన్నా కూడా ఉన్న బాకీలను కూడా చెల్లించిపోయేటువంటి పరిస్థితి గత కాలంలో ప్రతి ముఖ్యమంత్రి కూడా చేస్తున్నట్టు సందర్భం ఉంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే వరదారెడ్డి గారు చెప్పినట్టుగా వచ్చేసి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి బకాయిల మొత్తం వచ్చేసి 1,40,000 కోట్ల రూపాయలు ఉందన్నమాట. ఇది చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా సరే ఏదో దాన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి అని చెప్పి అనుకుంటే కొన్ని కొన్ని విలాసవంతమైనటువంటి అనవసరమైనటువంటి జల్సాలకు వచ్చేసి ఖర్చు పెట్టే సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు పేపర్లు కూడా మీరు చూస్తుంటారు. దాదాపుగా వచ్చేసి రేషన్ బియ్యంలో దోపిడీ జరిగింది. సచివాలయాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయడము, మళ్ళీ కొట్టేసేదానికి కూడా దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది.
తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసి 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఋషికొండ మీద అనవసరమైనటువంటి ప్రాజెక్టు, ఋషికొండ మీద ఎవరి కోసం ఖర్చు పెట్టారు, ఎందుకోసం ఖర్చు పెట్టారు అర్థం కాని పరిస్థితి. దాని మీద దాదాపుగా 600 కోట్ల రూపాయలు విలాసవంతమైనటువంటి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి భార్య ఎప్పుడైనా కూడా ఋషికొండ మీదకి వైజాగ్ పోతే కేవలం గంట గంటల ఉండడానికి వచ్చేసి ఇదంతా కూడా ఎవరి డబ్బు, ఎవరి కోసం వాడుతా ఉన్నారు? ప్రజల సొమ్ము వచ్చేసి మనం ఈ విధంగా దుబారా చేసినట్లయితే ఆ పాపమే ఆ రోజు చూపించినటువంటి ఆ పరిస్థితులు, ఆ పద్ధతులే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత దూరం తీసుకుని వచ్చాయని చెప్పేసి మనమంతా కూడా అనుకోవాల్సిన అవసరమైతే ఉందన్నమాట. కాబట్టి మన ఆ విధంగా దుబారాగా ఖర్చు పెట్టేటువంటి ఖర్చు వచ్చేసి దాదాపుగా 19,871.35 కోట్ల రూపాయలు జల్సాలకు, విలాసాలకు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఒకసారి మనం గమనించినట్లయితే ఏమైతే మనము ఏ విధంగా ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనం ఏమైతే మాట్లాడినామో, ఏమైతే ఎన్నికల ప్రచారం చెప్పినామో, అంతకుముందు 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ వచ్చేసి ప్రతి సంవత్సరము 250 రూపాయలు పెంచి చివరికి 3000 రూపాయలు తీసుకొని రావడం జరిగింది అన్నమాట. ఇతను చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మేము 3000 రూపాయల పెన్షన్ వచ్చేసి 4000 రూపాయలు చేస్తామని చెప్పి చెప్పడము, అదేవిధంగా ఈ 3 నెలల కాలానికి సంబంధించినటువంటిది కూడా 4000 ప్లస్ 1000 1000 1000 మళ్ళీ 3000 కలిపినట్లయితే 7000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఇతను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారో మొట్టమొదటి నెలలోనే ప్రతి ఇంటికి పోయేసి వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినప్పటికీ కూడా అదొక వాలంటరీ వ్యవస్థ ఉండింది. వాలంటరీ వ్యవస్థ లేకపోతే ఏ విధంగా పంపిణీ చేస్తారు పెన్షన్ అని కూడా ఆ రోజు కామెంట్ కూడా రావడం జరిగింది అన్నమాట. అటువంటి వ్యవస్థ లేకపోయినప్పుడు కూడా కేవలం సచివాలయ వ్యవస్థతోనే, సచివాలయంలో పనిచేసే సిబ్బంది ద్వారానే ప్రతి ఇంటికి పోయేసి తెలుగుదేశం కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఏమైనా కూడా పెన్షన్ కూడా మళ్ళీ రాబోతా ఉన్నాయి. పెన్షన్లు కూడా ఎవరికైతే ఇక్కడ పార్టీలకు మతాలకు అతీతంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరికైతే అర్హత ఉందో తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగితకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, చదివేటువంటి విద్యార్థులకు రియంబర్స్మెంట్ చెల్లించాలా, ఇటువంటి కార్యక్రమాలను కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇప్పటికే మనమంతా గమనించి ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో వచ్చేసి పోలవరం ప్రాజెక్టు కూడా పరుగులు పెడతా ఉంది. అమరావతి కోసం కూడా దాదాపుగా అమరావతి వీళ్ళ ప్లాన్ ప్రకారంగా, కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రకారంగా రాబోయేటువంటి 3 సంవత్సరాల లోపల దాదాపుగా 70-75% రాజధాని నిర్మాణం కావాలని చెప్పేసి కూడా అత్యుత్సాహంతో ముందుకు పోవడం జరుగుతుంది అన్నమాట. కేవలం పోలవరము, అదేవిధంగా అమరావతి కాకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ కల్పన చేయాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో కూడా మొన్న దావోస్ పర్యటన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా, ఇతరత్ర మంత్రులు కూడా కలిసి అక్కడికి దావోస్కు పోవడము, అక్కడ చాలా కంపెనీలతో చర్చించి మాట్లాడి, మీరు ఆంధ్రప్రదేశ్కు రండి, మీకు ఏం కావాలో మేము సమకూర్చడానికి సిద్ధంగా మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది అన్నమాట. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ ఒక్క ఫ్యాక్టరీ కూడా రాలే. వచ్చేటువంటి ఫ్యాక్టరీ కియా ఫ్యాక్టరీ కూడా ఎప్పుడో చంద్రబాబు పీరియడ్లో కియా ఫ్యాక్టరీ కూడా వస్తే ఆయన నేనే తెప్పించినా కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలకి ముందుకు తీసుకెళ్ళబోయేటువంటి పరిస్థితులు కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీకు అందరికీ సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.